Telugu సినీ పరిశ్రమలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి నేర్చుకుని ఎంతో కొంత, అది పేరు కావచ్చు, డబ్బు కావచ్చు, సంపాదించుకునే వెళతారు. కానీ చిత్రసీమకే కొత్త పాఠాలు నేర్పాడు చిరంజీవి. మాస్ సినిమా అర్థం మార్చి కమర్షియాలిటీని హైవే ఎక్కించిన హీరోయిజం చిరంజీవి సొంతం. మెగాస్టార్ సినిమా టికెట్ల కోసం క్యూలో నిలబడి అలసిన కాళ్ళు, తెగిన చెప్పులు, చిరిగిన చొక్కాలు, తన వల్ల కాలగర్భంలో కలిసిపోయిన రికార్డులు, కొత్తగా పుట్టుకొచ్చిన సంచలనాలు చిరంజీవి మాస్ మేనియాకు మీనింగ్ చెప్తాయి. చిరంజీవి మెగాస్టార్ ఎందుకయ్యాడో థియేటర్ల ముందు ప్రతిష్ఠించిన కటౌట్లు, ఇష్టంగా తలలు బద్దలు కొట్టుకున్న కొబ్బరికాయలు, ప్రేమతో ఒళ్ళు కాల్చుకున్న హారతి కర్పూరాలు విపులంగా వర్ణిస్తాయి. ఇప్పుడు తెలుగు సినిమా మార్కెట్ స్థాయి పెరిగిందని సంబరపడుతున్నాం. కానీ ఆ ప్రయాణానికి తొలి అడుగు వేసినవాడు చిరంజీవి. తెలుగు సినిమాకు తొలిసారిగా 5 కోట్ల వసూళ్లు, తొలిసారి 10 కోట్ల అంకెలు చూపించింది చిరంజీవినే. కోటి రూపాయల పారితోషికం అందుకున్న తొలి హీరో చిరంజీవి. పాటలు వస్తున్నాయంటే సీట్ల నుంచి పారిపోయే సిగరెట్ బ్యాచ్ కాళ్లకు సంకెళ్లు వేసి కళలన్నీ వెండి తెరకే అంకితం చేయించి తన స్టెప్పులతో తెలుగు సినిమాని ఎన్నో స్టెప్పులు పైకి ఎదిగేలా చేసిన హీరో చిరంజీవి. తెలుగు సినిమాని చిరంజీవికి ముందు, చిరంజీవి తర్వాత అని రెండుగా విడగొట్టి చూస్తే చిరు రాకతో సంభవించిన విప్లవాత్మక మార్పులు అర్థమవుతాయి. సమాజానికి ఎంతో కొంత తిరిగివ్వాలన్న తలపు చిరుని మరింత ప్రత్యేకంగా నిలిపింది. బ్లడ్ బ్యాంక్, I బ్యాంకుల ద్వారా చేసిన సేవ ఎప్పటికీ గుర్తే. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా చిత్రసీమలోకొచ్చి తన చరిత్ర తానే రాసుకుని ఎంతోమందికి బ్యాక్ బోన్గా నిలిచిన చిరు ఇప్పటికీ ఎప్పటికీ మెగాస్టారే. ఆగస్టు 22 మెగాస్టార్ బర్త్డే. ఈ సందర్భంగా తన కొత్త సినిమా విశ్వంభర నుంచి సరికొత్త పోస్టర్ని అభిమానుల కోసం రిలీజ్ చేసింది మూవీ టీం. త్రిశూలం పట్టుకుని ఏదో సాధించడానికి వెళ్తున్న వ్యక్తిగా చిరంజీవి ఈ పోస్టర్లో కనిపించాడు. సంక్రాంతికి రాబోతున్న ఈ సోషియో ఫ్యాంటసీ మూవీ కోసం మెగా అభిమానులు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.